హీరో చేద్దామని మీరు అనుకున్నారా, లేకపోతే నిర్మాతలు అనుకున్నారా, డైరెక్టర్లు అనుకున్నారా?
లేదండి, కన్నన్ అని చెప్పి విక్రమార్కుడు చేశాడు, ఓకే అసోసియేట్గా చేశాడు, రైటింగ్ డిపార్ట్మెంట్లో చేశాడు. అతను విక్రమార్కుడు తర్వాత సారాయి వీర్రాజు అని కథ చెప్తే నాకు నచ్చింది. సో అలానే ప్రొడ్యూసర్ కూడా దొరికారు, మ్యూచువల్గా స్టార్ట్ అయింది ఫిలిం.
అంతే.
సార్ ఇక అడిగారు కదా, ఇంక మనం ఎందుకు చేయకూడదు? ఇప్పుడు ఒకటి ప్లానింగ్, అంత విపరీతమైన ప్లానింగ్ ఉంటే ఇండస్ట్రీకి రారండి కదా.
Correct correct correct.
సో నేను అనేది ఏంటంటే మనకు అవకాశం వచ్చినప్పుడు ట్రై చేయాలి, లేకపోతే అదే మనం ట్రై చేయలేదే అనేది ఉంటుంది ఎక్కడో back of the mind life long. So ఖచ్చితంగా ట్రై చేయాలని ట్రై చేశాను నేను.
100% ఉంటుంది.
సో దాని తర్వాత ఏమైందంటే క్యారెక్టర్లు చేస్తాడు లేదో చిన్న అవుతాయి కొన్ని, అలా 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 గ్యాప్ వచ్చి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఆల్మోస్ట్ విక్రమార్కుడు తర్వాత కూడా.
ఓ
సో మళ్ళీ ఒక్కొక్క సీను రెండు సీన్ బృందావనం వచ్చింది, తర్వాత వంశీ పైడిపల్లి, తారక్ది, ఇది దిల్ రాజు గారిది. సో అక్కడ నుంచి మళ్ళీ Ishq. So there are ups and downs, but విపరీతమైన స్ట్రగుల్ అయితే లేదు, అంత స్ట్రగుల్ పడి అయితే లేదు.
అదేలేండి.
యా
మరి హీరోగా మళ్ళీ సారే వీర్రాజు తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసే అవకాశం రాలేదండి?
లేదండి, నాకు అంటే నేను వద్దనుకున్నాను ఇంకా తర్వాత హీరోకి వద్దనుకున్నాను నేను. I was very clear. అంటే అప్పటికే నాకు మ్యారేజ్ అయింది, సో there are responsibilities కొన్ని ఉన్నాయి నాకు.
ఉంది.
సో ఎందుకు ఈ రిస్క్ ఎందుకు అనిపించింది ఆ టైంలో. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా, క్యారెక్టర్స్ చేసుకుంటా, విలన్ చేసుకుంటా, సో రిస్క్ అవసరం లేదేమో అన్న దాంట్లో నేను డెసిషన్ తీసుకొని క్యారెక్టర్ వైపు క్యారెక్టర్స్ చేయడం స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇమీడియట్గా, ఎక్కువ టైం కూడా తీసుకోవాలి నేను.
ఎక్కువ టైం తీసుకోలేదు.
కాకపోతే చేస్తానో లేదని కన్ఫ్యూజన్లో 1-2 years పోయింది. కానీ అంటే కొంచెం లాంగ్ టైం అండి ఇండస్ట్రీలో, long time.
1-2 years is a long time, long time, long time.
But yeah, with all the friends in the industry and all.
Me manners దానికి ప్రధానమైన కారణం అండి, మీ వ్యక్తిత్వం
అదేనండి. అంటే మనం టాలెంట్, అవునండి, టాలెంట్ ఆల్టర్నేట్ చాలా ఉంటాయండి. ఇప్పుడు మనం ఏది టాలెంట్కి మెజర్మెంట్ లేదు, దానికి ఆల్టర్నేట్స్ చాలా ఉంటాయి.
లేదు. Correct.
Your discipline, your set behaviour, మీరు మీ రిలేషన్స్ విత్ the industry అయ్యే వర్కౌట్ అవుతాయి.
అంటే మీరు మీకెవరు ఇంట్లో సినిమా బ్యాక్గ్రౌండ్ ఏం లేదుగా?
లేదండి, లేదండి, లేదు.
అస్సలు లేదు.
ఫస్ట్ అవునండి, విజయవాడ అండి.
విజయవాడ కదా మీది?
ఫస్ట్ జనరేషన్ నాతోనే, అంటే సినిమాలకు సంబంధించి ఎవరు లేరు అసలు, ముందు వెనక కూడా ఎవరు అసలు.
విజయవాడ అంటే బట్ విజయవాడ అంటేనే సినిమా, విజయవాడ అంటేనే సినిమా.
సినిమా, అవును సినిమా, అవును సినిమా
ఈ మధ్య రోజుల్లో అంత హైదరాబాద్ సెంట్రలైజ్ అయిపోయింది, కానీ అప్పుడు ప్రతి ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా విజయవాడలోనే పెట్టేవారు.
విజయవాడలోనే. అవును అవును అవునండి, అవును అవును అవును.
ఒక సక్సెస్ మీట్ జరగాలంటే విజయవాడలో జరిగేది. ఏదైనా సినిమా గురించి రిపోర్ట్ తెలియాలంటే విజయవాడే.
అప్పుడు అంటే హార్ట్ లాగా ఉండేది విజయవాడ, యాక్చువల్లీ సెంటర్ లాగా ఉండేది ఇండస్ట్రీకి అంతా కూడా. మేము గాంధీనగర్ వెళ్ళామంటే చక్కగా 12-13 థియేటర్లు ఉండేవి. ఇంకా అసలు ఇటు శైలజ దగ్గర నుంచి అటు రంభా మేనక ఊర్వశి, ఇప్పుడు ఐనాక్స్ చేశారు, దగ్గర దగ్గర 9 రాజీవ్ రాజు వెనకాల అన్నపూర్ణ, ఇవన్నీ స్వర్ణ ప్యాలెస్లు ఇవన్నీ బాగా అలవాటు అనమాట మాకు.
చేస్తారు.
ఇంకా అసలు సినిమాలు రైట్ లెఫ్ట్ చూసేవాడిని. పొద్దున మొదలెడితే morning show, matinee, first show, second show చూసిన రోజులు ఉన్నాయి.
అబ్బా.
ఇంకా అసలు అంత పిచ్చి సినిమాలు పిచ్చి.
యా,
ఎవరిని బాగా, ఎవరి సినిమాలు ఎక్కువ చూసేవారండి మీరు?
అది ఇది ఉండేది కాదండి అసలు.
అంతే.
అసలు చిచి సినిమాలు ఉండేగా సిటీలో టైంలో చూడటానికి. రోజు 4 2 3 చూసేస్తుంటే సినిమాలు ఏముంటాయి, అలా చూసేవాళ్ళం సినిమాలు.
హ్మ్.
అంటే చిన్నది లేదు, పెద్ద ఫిలిం లేదు, ఏం లేదు.
హ్మ్.
అంటే పర్ఫెక్ట్ మూవీ ఇదంటారు కదా, అలా బఫ్ అంటారు చూసారు, ఇక మూవీ పిచ్చి, సినిమాలు పిచ్చిలా చూసేవాళ్ళం సినిమాలు.
అవును. అవును.
ఇంగ్లీష్ ఫిలిమ్స్ ఏమో లీలామహల్, నవరంగులు వచ్చేవి విజయవాడలో.
అవును.
ఇంకా అసలు ఒకటి కూడా వదిలేవాడిని కదా నేను.
ఇంగ్లీష్ పిక్చర్స్ కూడా.
అన్నీ A to Z, అసలు ఏదొస్తే అది.
ఏ భాష అయినా.
ఇక అసలు మాకు అంటే థియేటర్లో సినిమాలు ఉండే కదా టైంలో, మళ్ళీ రిపీట్ అలా చూసేవాళ్ళం సినిమాలు.
పైగా మీరు చెప్పే టైంకి సినిమాలు రన్ ఉండేవి.
అవును, రన్ ఉండేవి ఒక్కొక్క సినిమా అప్పుడు అప్పుడు.
రన్ ఉండేవి. 50 రోజులు, 70 రోజులు, 80 రోజులు, ఆడుతున్న రోజులు అవి.
అవును, 50 days, 100 days, 175 days కూడా రన్ అయిన సినిమాలు ఉన్నాయి చాలా అండి. పెళ్లి సందడి సంవత్సరం ఆడిందండి.
అబ్బా!
చిరంజీవి గారి ఘరానా మొగుడు రాజు యువరాజులో ఆడుతూనే ఉంది అది. అది ఎన్ని ఆడిందో కూడా తెలీదు. ఫస్ట్ ఒక రన్ ఒక సంవత్సరం పాటేమో 4 shows, 175 days 4 shows. తర్వాత మార్నింగ్ షోస్ పెట్టేవాళ్ళు అప్పట్లో, మీకు గుర్తున్న మార్నింగ్ షో ఒక షో పెట్టి ఇవి ఉండేవి.
అవును. Morning show. యెస్.
అలా సంవత్సరం సంవత్సరాలు జరిగాయండి షోస్. అసలు అవి వేరు, అసలు అది ఆ టైంలో సినిమాలు అన్నీ వేరు.
హ్మ్. అదేలెండి. అంటే విజయవాడలోని విజయవాడ కల్చర్ ప్రకారం సినిమా కల్చర్ ఎక్కువ and cinema potential Vijayawada area అంతా కూడా. నిర్మాతలు ఎక్కువ మంది అక్కడి నుంచి రావడం, ఆ కృష్ణా జిల్లా ఏరియా అంతా కూడా. అక్కడ బాగా ఫ్యాన్స్ వారు, కృష్ణ గారని, శోభన్ బాబు గారని, తర్వాత ఇంక చిరంజీవి గారు ఈ took all the total pull తీసేసుకున్నారు చిరంజీవి గారు.
అవును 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 అవును
అప్పుడు మీరు ఎందులోనే ఉండేవారు కాదా? అసలు ఆ వాతావరణం ఎలా ఉండేదండి?
సార్, మీరు ఇప్పుడంటే ట్విట్టర్లో అవుతున్నాయి సార్ యుద్ధాలన్నీ, థియేటర్లో కొట్టుకునేవాళ్ళు సార్.
హ్మ్. హ్మ్.
వారసుడు అనే ఫిలింలో కృష్ణ గారి కాలర్ నాగార్జున గారు పట్టుకున్నారని ఫ్యాన్స్ కొట్టేసుకున్నారు సార్, రక్తాలు కారిపోయాయి.
హ్మ్. హ్మ్. ఆ!
నాకు తెలిసి ఇవి నరసింహనాయుడు సినిమా 100 days, Balakrishna గారి ఫిలిము లక్ష్మీకళ శశికళలో 100 days repeat songs వేయలేదని చెప్పి పెద్ద గొడవ.
హ్మ్. హ్మ్.
అసలు కుర్చీలన్నీ విరిగిపోయినాయి సార్. అంటే ఆ టైప్ ఆఫ్ ఉండేది అసలు. అది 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 వేరు సార్, అది అంటే అది వేరు అసలు.
మైకం.
ఆ ఫ్యానిజము ఆ రోజుల్లో జరిగినవన్నీ కూడా వేరు. అంటే ఇవన్నీ నేను చెప్పేది ఎప్పుడు 90s to 92, 93, 92 was Gharana Mogudu.
yes. Gharana Mogudu.
Gharana Mogudu అయితే peak sir Raj theatre.
April 9, 1992.
అవునండి, రాజ్ యువరాజ్ థియేటర్లో అసలు అది అసలు ఆ రోజులు వేరు సార్.
హ్మ్.
అవి ఆ రోజులు ఫ్యానిజం వేరు, ఆ రోజులు ఫ్యాన్స్ వేరు. ఇప్పుడంతా ట్విట్టర్లో జరుగుతుంది ఏది జరిగినా కూడా, ఈ ఫ్యాన్స్ గ్రూప్ ఆఫ్ ఫ్యాన్స్.
అదే.
అక్కడ అప్పుడంతా లైవ్ ఉండే అన్ని లైవ్ ఓపెన్ థియేటర్ల ముందు కొట్టేసుకునే వాళ్ళు సార్, ఎదురెదురుగా వచ్చి అలా ఉండేది.
లైవ్ ఓపెన్ పబ్లిక్.
మీ బ్యానర్లు పెద్దవి, మా బ్యానర్లు ఉన్నాయి ఇక్కడ, ఈ పొజిషన్, ఈ పర్టికులర్ ప్లేస్ థియేటర్లో ఈ స్పాట్ మాది, నువ్వు ఎలా బ్యానర్ కడతావు, రకరకాల గొడవలు.
హ్మ్. కదా! భలే.
ఎందుకంటే గ్రూప్ 2-3 థియేటర్స్ ఒక చోట ఉండే కదా.
అవును.
సో ఏంటంటే ఈ మూడు జరుగుతూ ఉండే హీరోలవి. ఈ స్పేస్లో కనుక పోస్టర్ వచ్చిందంటే ఇంకా ఆ రోజు అయిపోయింది, ఫినిష్.
అంతేనా? రౌడీజం మా ఏరియా ఇదని.
అవును అవును అవును, చిన్న అదేదో థియేటర్ ఎవరిదో మనం ఆ థియేటర్లో ఆ స్పేస్ కోసం కొట్లాటలు జరుగుతూ ఉండే.
యా, ఇవన్నీ చూసి వచ్చి అంటే మంచి కోర్ టైంలో చూసాను. అంటే పర్టికులర్ నా జనరేషన్ పక్కా ఫ్యాన్స్ పీక్స్ లో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు అంటే పిల్లర్స్ అనమాట.
అసలు ఎస్.
ఇప్పుడున్న పిల్లర్స్, ఫోర్ పిల్లర్స్ అందరూ కూడా ప్రైమ్ టైం చూసాం మేము మా జనరేషన్.
ఎస్ ఎస్, మరి ఘరానా మొగుడు అంటే మరి
అదేనండి, ఘరానా మొగుడు అదే టైం కదండి.
అవును, 92.
ఇవన్నీ అందరు హీరోస్ కూడా అసలు.
అవును, అండ్ ఆ సినిమాకు ఒక సిగ్నిఫికెన్స్ ఉంది ఘరానా మొగుడికి. The first film, Telugu film, అంటే అంత highest box office revenue.
Sir అసలు క్రేజే వేరు సార్ అది, అసలు అన్బిలీవబుల్ సార్ అది.
10 crores.
ఇప్పుడు ఆ రోజుల్లో ఆ రోజు టికెట్ ధరకి చూసుకుంటే అసలు ఎలాంటి ఫుట్ ఫాల్ సార్ అవి, ఘరానా మొగుడు కానీ ఏం ఫుట్ ఫాల్ సార్ అవి. ఈ రోజు అంటే మనకి థియేటర్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి, నెంబర్ ఆఫ్ థియేటర్స్ రిలీజ్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫుట్ ఫాల్స్ కనపడుతున్నాయి. అప్పుడు ఏంటి సార్, అప్పుడు సంవత్సరాలు ఆడేసారు సినిమాలు, 175 days అలా ఉండే. అది అసలు వేరే టైం సార్, వేరే ఎరా, గోల్డెన్ ఎరా అది.
గోల్డెన్, ఎగ్జాక్ట్లీ. అందుకని మీరు ఆ వాతావరణం నుంచి వచ్చి సినిమాల్లోకి రావడానికి
మెయిన్ రీజన్ అదే అండి. ఇప్పుడు ఆ పర్టికులర్గా ఆ బంచ్ నుంచి అటు ఇటుగా ఒక 5-6 ఏళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు అందరూ ఇప్పుడున్న so called biggest directors, actors అందరూ కూడా అక్కడ నుంచి వచ్చిన వాళ్ళే, ఆ ఇన్ఫ్లుయెన్స్ వచ్చిన వాళ్ళే. రాజమౌళి గారి దగ్గర నుంచి తీసుకొని ఇప్పుడు సోకాల్ బిగ్ డైరెక్టర్స్ అందరూ కూడా అదే ఆ ఫేజే చూడండి మీరు కావాల్సి వస్తే.
రైట్,
ఎగ్జాక్ట్. సో ఎక్కువ మంది ఉన్నారు ఆ టైంలో.
అవును, కరెక్ట్ కరెక్ట్. ఆ మూమెంట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది అది ఒక మూమెంట్ కింద చెప్పాలి మనం.
ఉన్నారు. రైట్, ఎగ్జాక్ట్.
ఉద్యమం అంతే.
అవును సార్, అవును అవును అవును.
సినిమా ఉద్యమం.
అండ్ సార్ నాకు తెలిసి వరల్డ్ వైడ్గా సౌత్ ఇండియాలో మాస్ హీరో సార్, అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవరు ఉంటారు sir. South India mass hero అంటే నువ్వు ఎన్నో పుణ్యాలు చేసుకుంటే వచ్చే పొజిషన్ సార్ అది.
కరెక్ట్.
మీకు ఎక్కడ లేదు సార్, మీరు హాలీవుడ్లో లేదు, మీరు హాలీవుడ్లో కూడా బిగ్గెస్ట్ స్టార్స్ ఉన్నారేమో, లేకపోతే బిగ్గెస్ట్ రెన్యూమరేషన్స్ ఉన్నాయేమో. మన హీరో రోడ్డు మీదకి వస్తే, మన స్టార్ ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి మామూలుగా కనపడితే ఉన్న క్రేజ్ ప్రపంచంలో ఎక్కడ లేదు సార్.
ప్రపంచంలో మరి ఎవరికి లేదు,
ఎవరికి లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.